For advertisements please contact eight one two five eight nine three zero two eight. మా mail I D maax T V Telugu at the rate Gmail dot com.
నమస్కారం. మ్యాక్స్ టీవీ సమర్పించు సత్యాన్వేషణం కార్యక్రమానికి స్వాగతం. సృష్టి, అసలు సృష్టి అంటే ఏంటి? సృష్టి ఆవిర్భావానికి గల మూల కారణం ఏంటి? ఇలా అనేక సందేహాలు మనకున్నాయి. మరి ఇలాంటి విషయాల గురించి మనతో చర్చించడానికి, మనకు తెలియజేయడానికి ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ఆది పరాశక్తి పీఠం శ్రీలలిత శ్రీచక్ర విశ్వ పరివార్ స్వచ్ఛంద భక్తి సేవ ప్రచార స్థాపకులు స్వామి ఓం స్వరూప్ గురూజీ గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
శుభం తల్లి.
గురూజీ, సృష్టి మామూలుగా అయితే సృష్టి లేనిదే మనుగడ లేదు, మానవుడు లేదు. చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, అసలు సృష్టి ఎందుకు ఆవిర్భావమైంది, మానవ జన్మలకు గల కారణాలేంటి?
సృష్టి ఇప్పటి వరకు దానికి ఒక లెక్క పంచాంగ రీత్యా ఇవ్వబడింది. దానికి ముందర కూడా లెక్కలేనంత సృష్టి జరిగింది. ఆ లెక్క మాత్రం ఇప్పుడు అందుబాటులో లేదు. పంచాంగంలో మాత్రం ఒక వంద తొంభై ఐదు కోట్ల చిల్లర మనకి డేటా ఉంది. అది కూడా నూట తొంభై ఐదు కోట్ల.
కొన్ని వేల కోట్లు.
ఇప్పుడు మీరు అందులో క్లారిటీ ఉంటుంది, పంచాంగం మీకు దాంట్లో చూడొచ్చు.
ఓకే,
దానికి ముందు కూడా సృష్టి ఉంది. అది ఎంత పూర్వం సృష్టి అనేటువంటిది ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు, చెప్పబోరు. అంత టెక్నికల్ డేటా లేదు.
ఎస్.
ఏది ఏమైనా సృష్టి రావడానికి గల కారణము ఆ సృష్టి ప్రాణశక్తి, ఎనర్జీ పవర్ అంటాం మనము. తనకు తానుగా అది నిర్ణయం తీసుకొని పుంఖాలు పుంఖాలుగా అదే విశృంఖలంగా విభజింపబడి తన్ను తాను ఏకం అనేకంగా, ఒక వస్తువే అనేక వస్తువులుగా మారినట్టుగా ఆత్మస్వరూపులుగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఈ జీవన శైలిలో అందరినీ చూసేది ఆ విధం అన్నమాట. దానికి ఉదాహరణ, మీరు పాదరసం ఉంటుంది. కాస్త పాదరసం తీసుకొని ఒక రూములో మీ గుప్పడిలో ఉండే పారసాన్ని కింద వేయండి, ముక్కలు ముక్కలుగా చెక్కలుగా అయిపోతుంది, రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
అవును
ప్రతి చోట వెళ్ళి భూతద్దం పెట్టి చూడండి, విడిపోయిన ఆ ముక్కలా అనపడదు, అదొక ఇండివిజువల్ షేప్ కలిగి ఉంటుంది.
అవును,
అలా వంద రెండు వందలు వెయ్యి ముక్కల దగ్గరనే చూడండి, ఏది కూడాను విడిపోయినట్టుగా మీకు తెలీదు, వేసిన వాళ్ళకి తప్ప.
అంతే.
అది ఒక్కొక్క దాన్ని కలపండి, కలిపితే కలిసిపోయినట్టు తెలియదు. మొత్తం కలపండి, వంద ముక్కలు ఎన్ని ముక్కలు అయితే అన్ని ముక్కలు, అన్నీ అయిన తర్వాత ఒకటే వస్తువుగా తయారవుతుంది. దాన్నే ఏకం అనేకం అంటారు. ఒకటే వస్తువు సర్వత్రా ఉన్నది, అదే అనేకంగా ఇన్ని రూపాలలో ఇన్ని జీవులుగా సృష్టి జరిగింది. అంటే ఆత్మ పరమాత్మ అనేటువంటి దానికి అర్థం చెప్పడానికి నేను దానికి ఉదాహరించడం జరిగింది.
ఓకే.
అందుకని చూడండి, ఇప్పుడు ఒకటే వస్తువా, ఒకటే బ్రహ్మాండం, ఒకటే పరమాత్మ. మరి ఈ తేడాలన్నీ కూడాను ఎందుకు అంటే దాని సృష్టి తన్ను తానుగా సృష్టించుకునేటువంటి శక్తి కలిగినటువంటిది ఆ యొక్క విశ్వశక్తి. అందుకనే మేము కొన్ని సంవత్సరాల క్రితం విశ్వ దివ్య విశ్వ శక్తి క్షేత్రం అని మేము ఒకటి స్థాపన చేశాము. దాంట్లో ఈ యొక్క మనుషుల యొక్క శక్తిని తన్ను తాను అర్థం చేసుకునేటట్టుగా, తన్ని తాను అద్దంలో చూసుకుంటే ఎంత స్పష్టంగా మన మొహం కనబడుతుందో అంత స్పష్టంగా మీకు ఆత్మ గురించి, విశ్వం గురించి, ప్రాణశక్తి గురించి తెలుసుకోవడానికి వీలైనటువంటి కొన్ని తరగతులు, తర్వాత శిక్షణ మేము ఎంతో సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి ఇచ్చాము. వాళ్ళు దాంట్లో చక్కటి ఆధ్యాత్మికతను పొంది, ఆనందాన్ని పొంది, దాంట్లో ఐశ్వర్యాన్ని పొంది, విశ్వాన్ని అర్థం చేసుకునే స్థితిగా ప్రయాణం చేస్తూ వాళ్ళు ఆనంద స్థితి సాగరంలో తేలి ఆడుతున్నారు. సృష్టి అది.
అలాగే గురుగారు, మీరు చెప్పినట్టుగా చాలామంది ఇప్పుడు ఈ కాల ఈ జనరేషన్లో అంటే ఆ ఆధ్యాత్మికతను పొందాల అనుభవం చాలామందికి ఉంటుంది. బట్ ఉన్న స్ట్రెస్ వల్ల, పెరుగుతున్న ఒత్తిడి వల్ల, వాళ్ళ వాళ్ళ పని బిజీ వల్ల చాలామంది ఎవరికి చేసుకోవాలన్నా కూడా కుదరటం లేదు. సో ఈ క్రియలో చాలామంది ఈ మార్గం వైపు రావాలంటే కనుక ఎటువంటి సాధన అవసరం అంటారు?
చాలా సున్నితంగా తేలిగ్గా మనం అలవాటు చేసుకోవచ్చు. దైనందిక జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రపోయేంత వరకు మనం ఆఫీస్ అని, స్కూల్ని పిల్లలకి పంపించడం అని, ఆహారం తీసుకునే టైం అని, టీ టైము, కాఫీ టైము, భోజనం, ఇవన్నీ ఎలాగైతే మనం ప్లాన్గా ఉన్నామో ఆ విధంగా ఉదయం లెగ్గానే బ్రాహ్మీ ముహూర్తం చాలా బాగుంటుంది.
ఓకే.
అది రెండు గంటల ఉదయం అంటే తెల్లవారుజామున రెండు నలభై ఐదు ఆ లెక్క ప్రకారం స్టార్ట్ అవుతుంది. అది సూర్యోదయానికి ముందర నలభై ఐదు నిమిషాలకి ఎండ్ అవుతుంది. ఆ మధ్యలో మంచి యూనివర్సల్ న్యూట్రల్ ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
ఆ సాధన చేయడం వల్ల శక్తిని మీరు సంపాదించుకోగలుగుతారు. ఆ టైంలో మీరు ధ్యానం చేసినా, చదువుకున్నా, ఏం చేసినా జ్ఞాపకం ఎక్కువ ఉంటుంది. ఆ యొక్క టైం యొక్క విశేషం అన్నమాట. తర్వాత మరి ఆ టైంలో చాలామంది యోగులు తప్ప, కొంతమంది పనులు తప్ప, ఏదో వాళ్ళని ట్రావెలింగ్లో ఉండేవాళ్ళు, ప్లానింగ్ చేసుకునే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ నిద్రిస్తూనే ఉంటారు. అంటే వాళ్ళకి అవసరం అంతగా ఉండదు కాబట్టి ఇది సాధన చేసి సాధించడానికి మనకి ఆ యొక్క సత్తువ కావాలి అంటే, శక్తి కావాలి అంటే శక్తి ఉపాసన చేయాలి.
అవునండి.
శక్తిని మనము స్వీకరించి మన హృదయంలో నింపి పెంపొందించుకునేటువంటి మంచి మార్గం మీరు సాధన చేయడం. ఆ శక్తి కూడా రెండు విధాలుగా, కళ్ళల్లో కూడా మనం రోజు మీ ఆత్మని, మీ యొక్క పవర్ని చూసుకోవచ్చు.
ఓకే.
చాలామందికి తెలియనిది అంటే కొంతమందికి తెలుసనే అర్థం. దీన్ని మీరు ఒక అద్దం తీసుకొని ఒక రూమ్లో అద్దంలో మీ మొహం మీరు చూస్తూ మీ ఈ రెండు కళ్ళని, ఆ కన్ని గుడ్డులు ఉంటాయి నల్లవి, ఆ దాని మీద మనం ఏకాగ్రత చేస్తే జ్యోతిలాగా ఇలా ఎస్ టైప్లోను ఇలా జ్యోతి ఇంట్లో వెలిగిస్తామే ఆ మాదిరిగా తీక్షణంగా కాన్సన్ట్రేట్ చేయగలిగితే అది మీకు కనబడుతుంది. అదే మీ ప్రాణశక్తి.
ఓకే.
అదొక పద్ధతి ఉన్నది. ఇంకా సూర్యోపాసనలో కూడా ప్రాణశక్తి ఉపాసనలు కూడా ఉన్నాయి. విశ్వంలో ఉండే అంతా కూడా శివ ఆది పరాశక్తి అంటే అర్థం, ఆది అంటే మొదలు, పర అంటే ఈ శక్తులు కానిది శక్తి, పవర్. అది మనం కైనటిక్ ఎనర్జీని శివుడిగా మేము అభివర్ణిస్తాము.
ఓకే.
ఆది పరాశక్తి అంటే ఒక చోట ఉండేది, ఆ శక్తిని తీసుకొని ప్రయాణం సాగించేటువంటిది శివతత్వము.
ఓకే.
అందుకని కైనటిక్ ఎనర్జీ అన్నమాట.
ఓకే.
సో అది కూడా విశేషంగా మనం చర్చించుకోవచ్చు.
గురుగారు మీరు చెప్పారు సాధన వల్ల అన్నీ సాధ్యమవుతాయని చెప్పేసి.
అవును,
అయితే చాలా మందికి ఈ సాధన చేసే విధానం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. అదేవిధంగా ఒక పర్సన్ సాధన చేయాలనుకుంటే కనుక గురువు గురువు సమక్షంలో సాధన చేయడం కరెక్ట్ అంటారా, లేకపోతే మన ఏకాగ్రతనే మనం సాధనగా మనం మార్చుకోవచ్చా?
మీ ప్రశ్నలోనే అర్థం కూడా ఉంది.
ఓకే.
చాలా చక్కగా చెప్పావు. మనకి మనంగా కూడా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
మనకి చెప్పిన వాళ్ళు గురువులు ఎవరన్నా ఉంటే వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈజీ అవుతుంది. ఎవరు లేకుండా కూడా మరి మనం సాధన చేయొచ్చు. ఆ విషయం తెలిస్తే సాధన చేయొచ్చు.
అదే అంటే ఏకాగ్రత కుదరాలి అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఒక ఐదు నిమిషాలు కూర్చుందామంటే మనకున్న ప్రాబ్లమ్సే మనకు అన్నీ మనకి మెదడులో కదులుతూ ఉంటాయి.
అవును,
సో అవన్నీ తొలగి ఏకాగ్రత రావాలంటే ఎంత టైం పడుతుంది? మనం ఏ విషయాలపైన మన మనసు కేంద్రీకృతం చేయాలి?
చూడన్న, కళ్ళు మూసుకుంటే బ్లాంక్ అయిపోతుంది, థాట్స్ ఉండవు.
ఎస్.
కొంతమంది కళ్ళు మూసుకోగానే ఏవేవో గతించిన పిక్చర్స్ కానీ ఏవో వస్తూ ఉంటాయి చుట్టాల్లాగా, వద్దన్నా వస్తాయి.
అవునండి.
అలా ప్రాక్టీస్ చేయడం వల్ల రావడం థాట్స్ అనే బ్యాగ్లోంచి ఒక్కొక్క వస్తువు తీస్తే వస్తువులన్నీ అయిపోయిన తర్వాత బ్యాగ్ ఖాళీ అయిపోతుంది. అలాగే మైండ్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి థాట్ని మనం బయటికి తీసుకొస్తూ ఉంటే కొద్ది రోజుల తర్వాత మైండ్ ఏమీ ఉండదు, ఖాళీ అయిపోతుంది.
ఓకే.
దాన్నే సాధనా కార్యక్రమంలో మనం ఎంత తొందరగా దాన్ని ఎండ్ చేయగలిగితే కొత్త థాట్స్ ఉండవు. ఇంకోటి విశేషం ఏంటంటే మన కళ్ళు కళ్ళు చాలా అద్భుతమైనటువంటివి అన్నమాట. కళ్ళతో చూసిన వస్తువుని ప్రతిదీ కెమెరా లాగా క్లిక్ చేస్తుంది.
ఎస్.
అది మన మెమరీలో, మెదడులో దాచిపెడుతుంది. మీకు ఎప్పుడంటే అప్పుడు విత్ సౌండ్ పిక్చర్ బయటకు వస్తుంది. అది ఎలా వస్తుందంటే మీరు చూపించలేరు, కానీ అనుభవంగా ఫీల్ అవ్వగలుగుతారు.
ఓకే.
అలాగే ఈ కంటిని ఎప్పుడైతే మనం ఈ ప్రాక్టీసెస్లో ఆ యొక్క ఎదురుగుండా ఉండే దృశ్యాలు ఏవైనా సరే అది మనం క్యాప్చర్ చేసే ఈ కళ్ళని ఆ తీసిన తర్వాత కళ్ళు మూసుకోవడం వల్ల, అది రిపీట్ చేయడం వల్ల ఆ థాట్స్కి రూపం ఉంటూ ఆ రూపాల్ని రహితంగా క్లోజ్ చేసేస్తే నో థాట్.
ఓకే.
అప్పుడు మీకు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అసలు మీరు సచ్చిత్ ఆనంద స్వరూపాన్ని పొందగలుగుతారు, హ్యాపీగా ఉంటారు, ఏమి థాట్ ఉండదు, థాట్లెస్ స్టేట్. థాట్ ఉంటే కదా, థాట్ లేకుండా చేస్తున్నారు, ఖాళీ చేస్తున్నారు. ఈ టెక్నిక్ని మనం సాధన ద్వారా మనం ఇంకోసారి తప్పకుండా స్టెప్ బై స్టెప్ మనం ఇంకా డీటెయిల్డ్గా వెళ్దాం.
ఓకే, ధన్యవాదాలండి.
శుభం తల్లి.